హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసారి. ఈరోజు రెసిపీ వచ్చేసి gokarakayacurry అండి. పీచు పదార్థాల్లో gokarakaya ఒకటి అండి. ఈ gokarakayలు అనేవి ఉడకబెట్టకుండా కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, అదేవిధంగా కచ్చపచ్చ దంచినటువంటి వెల్లుల్లి వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, పసుపు వేసుకొని కలుపుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని పీస్ తీసేసినటువంటి gokarakayలు కూడా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత అర స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీ అంతటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కర్రీ అంతా ముక్కలు కూడా ఇవన్నీ ఉడికిన తర్వాత దీంట్లో అర స్పూను సాల్ట్ అనేది, అర స్పూను కారం కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. అంతటిని కలుపుకున్న తర్వాత అర గ్లాసు వాటర్ అనేది పోసుకొని ఈ కర్రీ అంతటిని ఉడికించుకోవాలి. ఈ విధంగా కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే, వేడివేడి gokarakayacurry అనేది రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ రోటీ, జొన్న రొట్టెలో కూడా కర్రీ చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కూడా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.